హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది కొన్ని రకాల silver ఐటమ్స్. ఇది వచ్చేసి మనకి బ్రాస్లెట్. ఇది ఇది వచ్చేసి silver లో బ్రాస్లెట్. దీని వెయిట్ వచ్చేసి మనకి ముప్పై గ్రాములు, అంటే మూడు తులాలు అయిందనమాట. ఈ షైనింగ్ అంతా కూడా కటింగ్ ఇది. ఇందులో మనకి టెన్ గ్రామ్స్ నుంచి మొదలు ఎంత ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు అనమాట. టెన్ గ్రామ్స్ నుంచి మూడు తులాలు, నాలుగు తులాలు, ఐదు తులాల వరకైనా చేసుకోవచ్చు ఇందులో silver లో. సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. గోల్డ్ ఫినిషింగ్కి ఏమాత్రం తగ్గకుండా వర్క్ చేస్తామన్నమాట. సేమ్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది ఇదంతా. తర్వాత వచ్చి ఇవి వచ్చేసి మనకి మెట్టెలు అంటారు కదా, ఈ మెట్టెల పైన మధ్య చాలామంది డిజైన్ అడుగుతున్నారు. ఇలా ఇలా వెరైటీ వెరైటీ డిజైన్స్ మనం వేసుకోవచ్చు. ఈ మెట్టెల మీద వాళ్ళకి డిజైన్ కావాలి అంటే డిజైన్ చేస్తామన్నమాట. దీ వీటి వెయిట్ వచ్చేసి మనకి పదకొండు గ్రాములు అయింది. పదకొండు గ్రాములు ఈ ఈ రెండు పీసులు అనమాట. ఒక్క కాలికి రెండు చుట్లు, ఒక్క కాలికి రెండు చుట్లు, పదకొండు గ్రాములు అయిందనమాట దీని వెయిట్ వచ్చేసి. తర్వాత మనకు వచ్చేసి ఇవి కూడా సైడ్ మెట్టెలు. ఇప్పుడు కొద్దిగా ఫ్యాన్సీగా అడుగుతున్నారు కదా చాలామంది సైడ్ పిల్లలు. ఇక్కడ ఓన్లీ ప్రెస్సింగ్ సిస్టమ్ ఉంటుంది అనమాట. అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఇట్లా కిందికి పైకి. ఈ మధ్యలో స్టోన్ వర్క్ వచ్చింది. వీటి వెయిట్ వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్లో రెండు పీసెస్ అయిపోతాయి అనమాట. అర తులంలో ఫోర్ గ్రామ్స్లో కూడా మనం రెండు పీసులు అయ్యే అవకాశం ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటాయి కానీ బాగుంటాయి. దీనికి వచ్చేసి రెడ్ కలర్ స్టోన్ ఇచ్చారు. ఇది ఒక మోడల్. తర్వాత ఇది కూడా ఒక మోడల్. ఇది ఈ సైడ్లకి ఇదంతా కూడా ఎనామిల్ అనమాట. పెయింట్ ఇది పెయింట్ తొందరగా పోదు. ఇది ఇది పొయ్యే పెయింట్ కాదు, ఎనామిల్ అంటారు దీన్ని. ఇదంతా కూడా మిషన్ వర్క్, హ్యాండ్ వర్క్ కాదు ఇది, అంతా మిషన్ వర్క్ ఇది.
తర్వాత మనకి ఇది వచ్చేసి ప్లాటినం కోటెడ్ చైన్ అనమాట. ప్లాటినం కాదు, ప్లాటినం కోటెడ్ చైన్ ఇది. సేమ్ మన స్టీల్ ఫినిషింగ్లో ఉంటుంది వర్క్ అంతా కూడా. చూడడానికి మనం స్టీల్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది ఇది ఫినిషింగ్ మొత్తము. ఇదంతా కూడా రెండు లవ్ సింబల్స్ ఇచ్చేసి మధ్యలో స్టోన్స్ వచ్చినాయి మొత్తం ఇందులో. చాలా బాగుంటుంది ఇది. ఈ మోడల్స్ చాలామంది అడుగుతుంటారు, కాలేజ్ స్టూడెంట్స్, మామూలుగా జాబ్ చేసేవాళ్ళు డైలీ యూస్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వర్క్ అయితే చాలా ఫినిషింగ్ వస్తుంది అన్నమాట. మిషన్ వర్క్ ఇది. ఇలా ఉంటుంది ఈ మోడల్. ఈ లాకెట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మనం చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ ఇస్తే మనము దాన్ని ఆ విధంగా మనము లాకెట్స్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.